పోచారం మున్సిపల్ అన్నోజిగూడలోని ఎస్బీఆర్ గార్డెన్లో నూతనంగా ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ చేరికల కమిటీ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విలేకరుల సమావేశంలో మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ మాట్లాడుతూ, మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ పరిధిలోని మేడ్చల్ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి కలిసి ఉమ్మడి ఘట్కేసర్ మరియు కీసర మండలం చేరికలు కమిటీ సభ్యులను నియమించడం జరిగిందని, ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం ఇతర పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేవారు ముందుగా ఈ కమిటీ సభ్యులను సంప్రదించి కమిటీ సభ్యులు ఇచ్చే సలహాలు, సూచనల ప్రకారం కాంగ్రెస్ పార్టీలో చేరే విధంగా ఈ కమిటీ సభ్యులను ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో కమిటీ సభ్యులు మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్, పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు Singireddy Srikanth Reddy, Medchal Malkajgiri legal cell convener Venuganti Prabhakar Reddy, Nagaram మాజీ సర్పంచ్ G Ashok Goud, Dammaiguda councillor V Venkatesh పాల్గొనడం జరిగింది.
ప్రెసిడెంట్లు కానీ, కార్పొరేషన్ ప్రెసిడెంట్ కానీ, మండల ప్రెసిడెంట్ని సంప్రదించి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అభ్యర్థి వజ్రేష్ అన్నకి, జిల్లా పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ అన్నకి వాళ్ళు తెలియజేస్తే, మేము కూడా వాళ్ళు ప్రెసిడెంట్, మున్సిపల్ ప్రెసిడెంట్లను కానీ, గ్రామ శాఖ అధ్యక్షులను కానీ, బ్లాక్ డివిజన్ అధ్యక్షులను కానీ మాకు కూడా సంప్రదిస్తే మేమందరం కలిసి ఒక టీమ్గా ఒక చర్చించుకొని ఆ చర్చ విధంగానే కాంగ్రెస్ పార్టీలకు అందరం తీసుకుంటామని తెలియజేస్తాం.